ఈరోజు ఒక రెండు కథలు చెప్పుకుందాం. ఈ కథల సారాంశం ఏంటంటే, పక్కవాడి తప్పులు ఎంచడం మానేయాలి, అదే సారాంశం. సో మొదటి కథ ఏమిటంటే, ఇదొక సూఫీ స్టోరీ. ఒక యంగ్ సూఫీ ఒక ఓల్డ్ సూఫీ ఇంటికి వస్తాడు. వాళ్ళు ప్రతిరోజు వాళ్ళ మతాన్ని అనుసరించి నమాజ్ ఏదో చేసుకుంటారు. ఆ ఓల్డ్ సూఫీ ఏదో పనిలో ఉంటాడు. సో యంగ్ సూఫీ అడుగుతాడు, నేను నమాజ్ చేసుకుంటాను, చాదర్ ఇవ్వండి అంటే కింద పరుచుకునే బట్ట అంటే చూపిస్తాడు. సో వాళ్ళు ఎప్పుడు నమాజ్ చేసినా కాబా వైపు తిరిగి లేదా మక్కా వైపు తిరిగి నమాజ్ చేస్తారు వాళ్ళు. అంటే వాళ్ళ ముఖం అటువైపు తిరిగి ఉండాలి, అది వాళ్ళ నమ్మకం, వాటెవర్. సో అతను చాదరపరుచుకొని ఇటువైపే మక్కా ఉంది అనుకొని నమాజ్ చేయడం మొదలు పెడతాడు. నమాజ్ అయిపోతుంది. ఆ తర్వాత కళ్ళు తుడుచుకొని ముఖానికి చేతులు రాసుకొని చూస్తే ఆ ఓల్డ్ మ్యాన్ అటు దిక్కు తిరిగి నమాజ్ చేస్తుంటాడు. ఇతనికి చాలా కోపం వస్తుంది అసలు. ఇప్పుడు నా తర్వాత అతను మొదలుపెట్టింది, బాబు నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్తే అయిపోతే నేను కూడా ఇటుపక్క తిరిగి చేసి ఉండేవాడిని, అతను మాత్రం సరిగ్గా చేసుకుంటున్నాడు, నాకు చెప్పలేదు అని ఎదురు చూస్తుంటాడు. అతను మెల్లగా చేసుకుంటుంటాడు నమాజ్. వాళ్ళకి రోజు పాంచ్ వక్తికి నమాజీ, అట్లాగే అర్ధరాత్రి ఎప్పుడన్నా నీకు నిద్ర రాకపోతే తహద్దుద్కి నమాజ్, ఇట్లా రకరకాలు ఉంటాయి వాళ్ళ పద్ధతులు. సో ఆ ముసలితంది కూడా నమాజ్ అయిపోయి ఇట్లా కూర్చుంటున్నాక, ఏమండి మీరు, నేను ఎటువైపు మళ్ళీ చేస్తున్నా అటువైపు మక్కా లేదని తెలుసు మీకు, మరి నాకెందుకు చెప్పలేదు అంటే అప్పుడు అతను చెప్తాడు, నేను చాలా ఏళ్ల క్రితమే తప్పులించడం మానేశాను. రెండవది, ఇప్పుడు నీ అంతకు నీకే తెలిసింది ఎట్టుందో, తద్వారా రేపటి నుంచి నువ్వు ఇటు తిరిగి చేసుకో, దానికి నాకు చెప్పడం ఎందుకు? సో చెప్పకుండానే నీకు అర్థమైపోయినప్పుడు మళ్ళీ చెప్పుకోవడం ఎందుకు? రెండవది, నీ అంతకు నువ్వే తెలుసుకున్నావు ఇప్పుడు, లేదా ముందే అడగవలసింది నువ్వు. ఆల్రెడీ నువ్వు తెలుసన్న ధారణలో నువ్వు ఒక నిర్ణయం తీసుకొని అటుపక్క ముందుకు వెళ్తున్నావు, ఒక పక్క నేను లేననుకో ఈరోజు, అప్పుడు నువ్వు ఒక సాటిస్ఫాక్షన్తో ఉండేవాడివి కదా, రేపు కూడా అటు తిరిగి నమాజ్ చేసి ఉండేవాడివి. సో నీ మనసులో తప్పు ఎంటర్ కాలేదు, నన్ను చూడడం వల్ల నీకు అట్లా అనిపిస్తుంది అంతే. పోనీ నేను చదివిందే కరెక్ట్ అని నీకెట్లా తెలుసు? ఫిగర్ it out, ఎటు సైడ్ మక్కా ఉందో తెలుసుకొని నువ్వు చదువుకో, నాతో నీకేం పని. సో నేను వేరే వాళ్ళ తప్పులు ఎంచడం మానేశాను. ఇప్పుడు నేను చెప్తున్నా, నేను ఎక్కడ తిరిగి అయితే నమాజ్ చేశాను అటుపక్కే మక్కా ఉంది.
సో రేపటి నుంచి నువ్వు అటుపక్క తిరిగి నమాజ్ చేసుకో, ఏముంది అందులో? ఇంత దానికి నువ్వు ఆవేశపడిపోవడం ఏమిటి, నన్ను ప్రశ్నించడం ఏమిటి, ఇదంతా అనవసరం. నేను నీకంటే ఎక్కువ యాంగ్రీ యంగ్ మ్యాన్ ఉంటుంటే అదంతా వేస్ట్ అని తెలుసుకున్నాను అంతే. చలో భోజనం చేద్దాపా అంటే వాడికి అర్థమైపోయింది. ఇప్పుడు నేను కూడా నా లైఫ్లో తప్పులించడం మానేసిన. తెలియక చేస్తున్నారు, వీలైతే చెప్పు హుందాగా, లేదా వాడే తెలుసుకునే ఒక అవకాశాన్ని, తెలిసిన తర్వాత ఎవడు చేయడు, తెలిసి కూడా చేస్తున్నాడు అనుకో, అది వాడి కర్మ. లోపలి దారి పుస్తకంలో ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. ఇది కూడా చాలా నాకు బాగా నచ్చిన కథల్లో ఒకటి. ఇంతకుముందు చెప్పున్నామో నాకు తెలియదు, కొన్ని కథలు ఎన్నిసార్లు చెప్పుకునేవి కాదు. ఒక జెన్ ఆశ్రమంలో ఒక ఓల్డ్ సన్యాసి ఉంటాడు, ఒక యంగ్ సన్యాసి ఉంటాడు. అంటే సిమిలర్ కాంటెక్స్ట్, సాంప్రదాయం మారింది కానీ ముసలి అండ్ యంగ్ రెండు సేమ్. సో వీళ్ళకి చాలా కఠినమైన ఆచారాలు ఉంటాయి. వీళ్ళంతా జన్మతః బ్రహ్మచారులు, ఆజన్మ బ్రహ్మచారులు కూడా. సో వాళ్ళ కఠినమైన ఆచారాలు ఏంటివి? అమ్మాయి వైపు తలెత్తి చూడకూడదు, నేల వైపు చూస్తూ మాట్లాడాలి. తలెత్తి చూసావనుకో, ఎక్కువసేపు చూసావంటే you have done a mistake, తెలిసి తెలిసి చేస్తున్నట్టే. అట్లా కాకుండా ఇంకా అమ్మాయిని ముట్టుకోవడం ఉంటే అది ఇంకా పాపమే అంతే, ఇంకా దానికి ప్రక్షాళన లేదు. ఇది వాళ్ళ దాంట్లో చెప్తారు, వాళ్ళు పాటిస్తారు. ఇప్పుడు మనం ఎట్టయితే స్నానం చేసి పూజ చేయాలి, దాన్ని మనం పాటించి స్నానం చేయకుండా పూజ చేసినా ఏమీ కాదు అన్న థాట్ రాదు. అమ్మాయికి మనశ్శాంతికి ఏం సంబంధం అన్నది వాళ్ళకి అనవసరం. వాళ్ళ ఆచారం ప్రకారం వాళ్ళు అమ్మాయి వైపు చూడకూడదు, అమ్మాయిని తాకకూడదు, అమ్మాయి గురించి ఆలోచించకూడదు. ఎందుకంటే వాళ్ళంతా ఆ కల్ట్ ఏమిటంటే వాళ్ళ అస్ఖలిత బ్రహ్మచారులు, అమ్మాయిలకు వాళ్ళ జీవితంలో స్థానం లేదు. ఇది ఇలా ఉండగా ఈ ఓల్డ్ మ్యాన్ అండ్ ఈ యంగ్ ఫెలో ఇద్దరు ఒకసారి వెళ్తుంటారు. ఏదో ఆ ఓల్డ్ మ్యాన్ ఏదో రకరకాల గ్రంథాల గురించి చెప్తుంటే తను వింటూ వెళ్తూ ఉంటాడు. అక్కడ ఒక చిన్న నది లాంటి ఒక సెటప్ ఉంటుంది. అక్కడ ఒక ఆమె వెయిట్ చేస్తుంటుంది. సో నీళ్ళు ఇంతవరకు వస్తాయి. ఇప్పుడు ఆ ఓల్డ్ మ్యాన్ అంటాడు, అక్కడ ఎవరో ఉన్నట్టున్నారు, అటువైపు చూడకు. వీడు కిందికే చూస్తూ అడుగుతాడు, ఏమమ్మా ఏమిటి ఇక్కడే ఆగిపోయారు అంటే, అన్నా నేను అటుపక్క వెళ్ళాలి, మా అత్తగారికి ఆరోగ్యం బాగాలేదంట, మా ఆయన ఊర్లో లేడు, నేను వెళ్ళవలసిన అవసరం ఉంది, కానీ నాకు చిన్నప్పటి నుంచి నీళ్ళంటే భయం, కొట్టుకుపోతాను కదా భయం అంతే. సో ఈ నీటి ప్రవాహం కాస్త తగ్గితే పోదామని 24 గంటలుగా ఎదురు చూస్తున్నా. ఇప్పుడు అది నీటి ప్రవాహాన్ని చూసి ఇప్పట్లో తగ్గదమ్మా, మరి ఎట్లన్నా ఎట్లా పోవాలో తెలియదు అంటే ఏముంది అంటుంటేనే ముసలుడికి అర్థమైంది వీడేదో చేయబోతున్నాడు అని. చెప్తూనే ఉన్నాడు, ఏ పిచ్చోన్లా చేయకు, అది వాళ్ళది ఎవరి లైఫ్ వాళ్ళది, నువ్వు చెప్పావు అయిపోయింది, నీటి ప్రవాహం తగ్గినాక పోతుంది, మనం పోదాం పదా. ఒక నిమిషం ఉండు స్వామి నువ్వు.
నన్ను అన్నా అని పిలిచావు కాబట్టి నేను నా భుజం మీద వేసుకుని తీసుకుని పోతా, ఇక అభ్యంతరం లేదా అనేసరికి ముసలోడు చెవులు పట్టేసుకున్నాడు. వీడంత పెద్ద పాపం మూడబట్టుకున్నాడు దరిద్రుడు, నీకు తెలియదా మన సాంప్రదాయం, మన గురువు గారికి తెలిస్తే ఏమవుతుంది, వేరే వాళ్ళు చూస్తే ఇజ్జత్ పోతుంది, పిచ్చా నీకేమన్నా, ఒక ఉండు స్వామి ఒక్క నిమిషం నువ్వు అన్న తర్వాత నీకే అభ్యంతరం లేకపోతే నేను అవతల పక్క దింపుతాను నేను, ఎందుకంటే నువ్వు వెళ్ళేలోపు ప్రాణం పోవచ్చు, నువ్వు సేవ చేయడం చాలా అవసరం, అది గుర్తించి చేస్తున్నాను అంతే, అత్యంత అత్యంత అవసరం కాబట్టి. ఆమె సరేనన్నది. ఆ తర్వాత ఆమెను భుజం మీద ఎత్తుకున్నాడు. దాంతో ముసలునికి చాలా కోపం వచ్చింది. దెబ్బ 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 నీళ్ళలో పడి వెళ్ళిపోయాడు. చెప్తాను గురువు గారికి చెప్తాను నీ గురించి, నా కొడక నువ్వు రా ఆశ్రమానికి అది ఇది అని చెప్పిన తర్వాత వీడు మెల్లగా ఆమెను దింపాడు. గురువు వీడు వెళ్ళిపోయాడు ముసలోడు. ఇతను మళ్ళీ ఆశ్రమం చేరేసరికి ఆశ్రమంలో ఉన్న ప్రతి ఒక్కరు ఇతన్ని వింతగా చూస్తున్నారు. అతను మాత్రం తన పని తాను చేసుకుంటున్నాడు. సో అప్పుడు ఈ ఓల్డ్ మ్యాన్ అతనితో పాటు మిగతా వాళ్ళు అందరూ వింతగా చూస్తుంటే ఏమైందని అడుగుతాడు. చేసిందంత చేసి మళ్ళీ ఏమైందని అడుగుతావు, నీకు తెలియదా మన సాంప్రదాయం? తెలుసయ్యా, అసలు అయినప్పటికీ మీరు నన్ను ఎందుకు చూస్తున్నారు అట్లా వింతగా, ఏదో తప్పు చేసినట్టు, చేసినంత చేసి మళ్ళీ సమర్థించుకోవడం ఒకటి, పోనీ ఏం చేశానో చెప్పు అంటాడు ఆ ముసలితోటి. అమ్మాయిని చూడొద్దని అమ్మాయిని తాకొద్దని మనకు నియమం ఉంది కదా. ఉంది, మరి నువ్వు అది ఎందుకు చేశావు? అప్పుడు ఇతను ఏం చెప్తాడంటే, నేను ఆ అమ్మాయిని ఒడ్డు దాటించి ఆ అమ్మాయిని అక్కడ వదిలేసిన నేను, మీరే ఆ అమ్మాయిని మోస్తూనే ఉన్నారు ఇంకా. సో ఫిజికల్గా మోయడం అనేది వెరీ సూపర్ఫిషియల్. మీరు మానసికంగా ఎందుకు మోస్తున్నారు అమ్మాయిని? నేను ఎప్పుడూ అమ్మాయిని వదిలేసిన, మీరే మోస్తున్నారు అసలు. సో ఎంతసేపు మీ దృష్టి పక్క వాళ్ళ తప్పులు ఎంచడం మీదే ఉంది తప్ప మీరేం చేస్తున్నారనే దాని మీద లేదు. మన గురువుగారు చెప్పింది 100% కరెక్ట్. ఏది మోయొద్దని చెప్తున్నాడు, నేను ఏది మోయడం లేదు. సో మీరే మోస్తున్నారు కాబట్టి మీరు ప్రక్షాళన ఏం చేసుకోవాలో చేసుకొని సావండి, నాకు ఆ అమ్మాయికి ఏ సంబంధం లేదు. రెండోది, మీరు గురువు దగ్గరికి వెళ్ళి చెప్పుకోండి కూడా, సాటి మనిషికి సహాయం చేయడం ఎట్లా మన ట్రెడిషన్కి అగేనిస్ట్ అవుతుంది. రెండోది, నీ కళ్ళ ముందే అన్నా అని పిలిచే, నేను తను చెల్లి అని పిలిస్తే, కానీ నీ మనసులో ఎంత దుర్బుద్ధి ఉంది చూడు. జస్ట్ ఒక శరీరాన్ని ముట్టుకున్నంత మాత్రాన పాపమేం కాదు. ఇది నా జ్ఞానం చెప్తుంది. ఉంచుకుంటారా మీ ఆశ్రమంలో ఉండండి, ఉంచుకుంటా, లేకపోతే వెళ్ళిపోతే ఇక్కడి నుంచి. అంతేగాని ఆచారం మంచిదే, మూఢాచారం మంచిది కాదు. That is very dangerous. అంటే మిమ్మల్ని మీరు చాలా గొప్పగా ఊహించుకొని ఇక ప్రపంచంలో అందరూ తప్పు అనడం కాదు. సందర్భం వచ్చింది, నీ బాధ్యత ఒక వ్యక్తికి సహాయం చేయడం. సో అది నీకు గుర్తు చేయని జ్ఞానం ఎందుకు, ఈ ధ్యానం ఎందుకు, దానివల్ల ఎవరికి ఉపయోగం? సో ఈ రెండు కథలు నాకు చాలా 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 దీంట్లో ఉంది కదా. మొదటి సన్యాసి చిరునవ్వు నవ్వింది, నా ఆమెను దించేసి గంట సేపు అయింది, నువ్వు ఇంకా ఆమెను మోస్తున్నట్లున్నావు అనడంతో ఎండ్ అయిపోయింది. మిగతా అంతా నేను చెప్పాను. సో ఎప్పుడైనా లోపలి దారి పుస్తకం చదవండి, చిన్న చిన్న కథలు భలే ఉంటాయి. ఒక ఏమంటారు, కరాటే నేర్పించే ఒక జెన్ మాస్టర్ దగ్గరికి ఒక శిష్యుడు వస్తాడు, ఓవర్ అంబిషియస్ పర్సన్. గురువుగారు నేను కరాటే నేర్చుకోవాలనుకుంటుంది, నేర్చుకుంటాడు. ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఇక్కడ మిగతా శిష్యులు నేర్చుకుంటే కనుక? అంటే వాళ్ళు రోజు 4 అవర్స్ సాధన చేస్తారు, తర్వాత ఆశ్రమం పనులు ఉంటాయి, అవి చూసుకుంటారు, దాంతోపాటు ధ్యానము ఇవన్నీ ఉంటాయి. ఎవ్రీడే 4 అవర్స్ సాధన చేస్తారు. నువ్వు అలాగే చేయాలి. అలా చేస్తే ఎన్ని ఏళ్ళు పడుతుంది? 6 ఇయర్స్. 6 ఇయర్స్లో వాళ్ళు మాస్టరీ సాధిస్తారు. అప్పుడు ఇతను అంటాడు, వాళ్ళు 4 అవర్స్ చేస్తున్నారు కాబట్టి 6 ఇయర్స్ పట్టింది, నేను ప్రతిరోజు 24 అవర్స్ అదే పని చేస్తాను. నేను వచ్చింది కరాటే నేర్చుకోవడం కోసం, గిన్నెలు కడగడం కోసం కాదు, ధ్యానం చేయడం కోసం కాదు, నాకు కరాటేనే కావాలి, లేదా కుంగ్ఫు ఏది నేర్పిస్తే అది కావాలి. అలా పొద్దస్తమానం దాన్నే సాధన చేస్తా, పొద్దస్తమానం మీరు నాకు నేర్పించండి. 4 అవర్స్ చేస్తే వాళ్ళకి 6 అవర్స్ 6 ఇయర్స్ పట్టింది. ఇలా కనుక చేస్తే నాకు ఎంత సమయం పడుతుంది? ఒక 30-40 ఇయర్స్ పడుతుంది అంట. అదేంటంటే అతిగా సాధన చేయడం వల్ల వస్తుంది అనుకోవడం పొరపాటు. ఎంత సాధన చేయాలో అంతే సాధన చేయాలి. దానికి నీ మనసుకి మధ్యన ఒక బ్యాలెన్స్ అనేది మిగతా ఖాళీ సమయంలో ఎస్టాబ్లిష్ అవుతుంది. ఆ తర్వాత నువ్వు మళ్ళీ సాధన చేయాలి. మళ్ళీ కొంత జ్ఞానం వచ్చింది, ఆ జ్ఞానం మళ్ళీ ఆచరించడానికి కొంత టైం పట్టింది. ఈ మైండ్కి మళ్ళీ బాడీకి మధ్యన సింక్ మళ్ళీ ఎస్టాబ్లిష్ అవుతుంది, మళ్ళీ సాధన చేయాలి. ఇట్లా చేస్తే తొందర వస్తుంది. నువ్వు అతిగా చేయడం వల్ల తొందర వస్తుంది పొరపాటు. సో ఇందులో ఉన్న స్టోరీస్ అన్నీ చాలా ఆలోచింపజేసేటువంటి స్టోరీస్. ఇంకొక స్టోరీ ఉంటుంది. ఒక వ్యక్తి వస్తాడు గురువుగారి దగ్గరికి వచ్చి, నా మనసులో ఒక దయ్యం గురించి ఆలోచన ఉంది, దాన్ని ఎట్లా ఎలగొట్టాలి అని అడిగితే, న్యూస్ పేపర్ చూసావా, చాలా న్యూస్ ఉన్నాయి, ఇంట్రెస్టింగ్ న్యూస్ అని ఏదో చెప్తుంటాడు. హలో సార్, నేనేం అడుగుతున్నా మీరేం చెప్తున్నారు? ఏం అడుగుతున్నావు నువ్వు? నా మనసులో ఒక దయ్యం అన్న ఆలోచన ఉంది, దాన్ని ఎల్లగొట్టాలనుకుంటున్నా నేను, దాని గురించి ఏమైనా చిట్కా ఇవ్వండి అంటే, రీసెంట్గా ఆశ్రమంలో కొంచెం డెవలప్ చేసినాం చూపిస్తారా అని ఏదో చెప్తాడు. మళ్ళీ నేనేం చెప్తున్నా మీరేం చెప్తున్నారు, ఇట్లా ఒక 4-5 టైమ్స్ అయిన తర్వాత అనవసరంగా బుద్ధి తక్కువైన దగ్గరకు వచ్చింది. నేను అడిగిన ఒక్కసారి నేనేమో సేమ్ అడుగుతున్నా, ఒక్కదానికి కూడా సరిగ్గా ఆన్సర్ ఇవ్వలేదు. ఇంతకు నువ్వేం అడిగావు? అరే ఎన్నిసార్లు చెప్పాలబ్బా, నా మనసులో ఏదో దయ్యం పట్టుకుంది, దాన్ని ఎట్లా బయటికి పంపించాలి, ఇంతకు భోజనం చేసావు అనేలోపు వాడి కోపం వచ్చి, రైట్ నీ అమ్మని అడిగిన దాన్ని నువ్వు చెప్తావు, నువ్వు గురువు నీ జాతి అని అట్లా డోరు బయట కాలు పెట్టడం లేదో ఒక బయటికి పోయింది అన్నట్టు.
సో నువ్వు మోసుకొని నువ్వు దాన్ని ఎట్లా దింపాలని ఆలోచిస్తున్నావు. అసలు దయ్యాలు లేవు, భూతాలు లేవు, లేని దాన్ని ఎట్లా బయటికి పంపిస్తావు స్వామి? సో ఇప్పుడు ప్రస్తుతం నువ్వే దయ్యం, నువ్వు బయటికి పోతే కూడా నా గదికి వెళ్ళి దయ్యం వెళ్ళిపోయింది. ఇందులో ఏముంది విషయం? ఇందులో ఇంకొక చిన్న స్టోరీ ఉంది. ఉపవాసం కథ పేరు. ఊరికి చదువుతా వినండి. ఒక విద్యార్థి గురువుతో, నేను పేదవాడిని, తిని తాగి ఎన్నో నెలలైంది, ఇది ఉపవాసం కిందికి వస్తుందా? ఇది మా బుచ్చారెడ్డి సార్ నాకు దీని గురించి ఒక క్లారిటీ ఇచ్చాడు. సో గురువు అన్నాడు, నువ్వు చెప్తున్నది పూజలు వ్రతాల వంటి వాడికి సంబంధించిన ఉపవాసం, అది మనస్సుకు సంబంధించిన ఉపవాసం కాదు. మరి మనస్సుకు సంబంధించిన ఉపవాసం అంటే ఏమిటి అంటే గురువు అంటున్నాడు, మానసిక ఉపవాసం వల్ల నువ్వు బలంగా తయారవుతావు. చెవులతో వినడం మానేసి మనస్సుతో వింటావు. కేవలం మనస్సుతో వినడమే కాక సజీవ శక్తితో వింటావు. నీ చెవులు కేవలం వింటాయి, నీ మనస్సు కేవలం ఆలోచిస్తుంది, కానీ నీ జీవశక్తి శూన్యంగా ఉంటుంది, ఖాళీగా ఉంటుంది. కాబట్టి అన్ని విషయాలను యథాతథంగా గ్రహించగలుగుతుంది. అదే మానసిక ఉపవాసం అంటే. So these people have their own understanding and definitions. ఒకసారి అలెన్ వాట్స్ ఇంకొక అమెరికన్ ఫ్రెండ్ జపాన్ వెళ్ళి జెన్ ఆశ్రమంలో ఏదో సాధన చేద్దామని వచ్చారట. సో ఈ అమెరికన్ ఫ్రెండ్ ఎవడైతే ఉన్నాడో జెన్ పుస్తకాలను చదువున్నాడు. సో జెన్లో కోయన్ అనే ఒక కాంటెక్స్ట్ ఉంటుంది, అంటే యక్ష ప్రశ్న లాంటిది. అంటే ఏ ప్రశ్నకైతే జవాబు కనుక్కోవడం అసాధ్యమో అది కోయన్ అనమాట. దానికి ఏదైనా జవాబు ఉండొచ్చు, కానీ నీలో పుట్టాలి, కానీ పుస్తకాల ద్వారా వేరే వాళ్ళు చెప్పింది విని చెప్పకూడదు. అప్పుడు అలెన్ వాట్స్ చెప్పాడంట, అక్కడికి వెళ్ళగానే కోయన్, చదివిన నాకు పుస్తకాలు తెలుసు కానీ ఏదో పిచ్చి ప్రశ్న వేస్తారు, మామూలుగా ఇంటెలిజెంట్గా ఆన్సర్ ఇస్తే అది బాగాలేదంటారు, కొంచెం పిచ్చి ఆన్సర్ ఇస్తే వాళ్ళు ఒప్పుకుంటారు, అంతే ఉంది, అది నాకు వదిలే నేను చూసుకుంటాను. తర్వాత ఆశ్రమంలోకి గురువుగారి దగ్గరికి వెళ్ళే దారిలో ఒక కప్ప కనిపించిందంట. ఈ అమెరికన్ ఫ్రెండ్ ఆ కప్పను జోబులో పెట్టుకున్నాడు, కప్పను అట్లే పట్టుకున్నాడు. అట్లా జోబులో పెట్టుకున్న తర్వాత గురువుగారి దగ్గరికి వెళ్ళారు. అలెన్ వాట్స్ చెప్పాడు, ఇతను American friend, he wants to practice Zen, okay, so మీరు కోయన్ ఏదైనా ఇస్తే he will enquire into it. అప్పుడు గురువుగారు అన్నారంట, what is life, అదే నీ కోయిన్ అనే లోపు ఇతను కప్పని తీసి గురువుగారి మీద విసిరేసినంట. గురువు అని చెప్పి ఎగిరి దాక్కున్నాడంట. What is life అని కానీ కప్పని విసిరేసాడు, అంటే that is life అని. అప్పుడు గురువు హఠాత్ కప్ప మీద పడ్డది, పరిచయం అయిపోయింది. నేను దగ్గరకు వచ్చి చాలా పుస్తకాలు చదివినట్టున్నావు అన్నాడు.
ఇది కాదు లైఫ్, ఇది it's a prepared answer. Enquiry చేయి what is life. వేరే వాళ్ళని సర్ప్రైజ్ చేయడం, నీ జ్ఞానం ఉందని ప్రూవ్ చేయడం, ఇది కాదు నీ పని. నీ గురించి నువ్వు తెలుసుకో. నువ్వు ఇక్కడ నన్ను సాటిస్ఫై చేయడానికి రాలే, నువ్వు లిబరేట్ అవ్వడానికి వచ్చినావు అనగానే వాడికి వెలిగిందనమాట. అంటే వీడికి ఎట్ట తెలిసింది, it is too intellectual అని చెప్పాడంట. ఇంకొకసారి హఠాత్తుగా జెన్ మాస్టర్ అన్నాడంట, ఇట్లా వాటర్ ఇట్లా పోస్తున్నాడంట గ్లాస్లోకి, అది ఇట్లా ఇట్లా సుళ్ళు తిరుగుతూ వస్తుంది. డిఫైన్ it అన్నాడంట. అనగానే ఎవరో ఇది సుడులు తిరుగుతూ అన్నాడంట. మళ్ళీ ఎవరో ఉండి ఇది అంటే ఆలోచించే సమయం లేదు, you have to be spontaneous. త్వరగా ఏదైనా చెప్పు అంటే అది నో నువ్వు అయిపోయింది, ఇది అయిపోయింది, నువ్వు చెప్పు అంటే ఇది ఒక స్క్రూ యొక్క no no still you are thinking, చూడగానే చెప్పేసేయాలి what is this. మళ్ళీ నీళ్ళు పోసిందంట. అక్కడ అలెన్ వాట్స్ అన్నాడంట, this is right అన్నాడంట. ఇదంతా పిచ్చిగా ఉంటుంది కానీ ఇందులో పరమసత్యం ఉంది. లాస్ట్ చిన్న స్టోరీ. ఒక గురువుగారు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఇంకో గురువుని ఎన్నుకోవాలి. ఆశ్రమంలో ఉన్న వాళ్ళంతా గురువులేనాయి, అందరు ఈక్వల్ అయినా సరే ఎవరికోడికి ఒక పదవి అప్ప చెప్పాలి కదా. అందుకని అర్హులైన నలుగురు ఐదుగురును పిలిచి వాళ్ళందరినీ ఆ హాల్లో కూర్చోబెట్టాడంట. పెట్టి మధ్యన ఒక బుద్ధుడి బొమ్మ తెచ్చిపెట్టాడు. ఈ బుద్ధుడి బొమ్మ మన ఆశ్రమంలో ఎక్కడ ఫిట్ అవుతుందో అది ఎవరు ఎగ్జాక్ట్ చెప్తారో వాళ్ళే నెక్స్ట్ గురువు. You have 5 minutes time అన్నాడు. అని గురువు చూస్తున్నాడు, వాళ్ళు దాని దగ్గర చూస్తున్నాడు, చూసేట కళ్ళు మూసు అంటే they are thinking 5 minutes time ఉంది కదా. ఇది ఇలా ఉండగా ఆ వంట చేసే ఒక మాంకున్నాడు, వాడు ఇట్లా బిందె మోసుకొని వస్తున్నాడంట. ఒక్క తను అందినంట బుద్ధుడిని, ఆ బొమ్మని. ఎగిరి ఇక్కడ పోయింది, అందరూ ఆశ్చర్యపోయారు, వీడు ఎందుకు ఇట్లా అందండి అది గురువుడు ఎందుకంటే అన్నామంటే ఆ బుద్ధుడి బొమ్మ ఎక్కడ ఉండాలో తెలియదు కానీ ఇట్లా దారిలో మాత్రం ఉండొద్దు ఫస్ట్ అన్నాడు. నువ్వే గురువు చెలో. Zen is very direct, నా శశభిషలు ఉండవు. రెండోది లాజిక్ ఉండదు, వెరీ స్పాంటేనియస్ అనమాట. అంటే నువ్వు పుస్తకాల జ్ఞానంతో జీవితాన్ని నువ్వు జీవించాలనుకుంటే పుస్తకం అడ్డొస్తూ ఉంటుంది నీకు. ఈ సందర్భం ఏమిటి అసలు, అక్కడి నుంచి you should act upon. So జెన్లో తప్పులు ఏమి ఉండవు, లైఫ్ లివింగ్ ఉంటుంది అంతే. సజీవంగా ఉండడం జెన్ అంతే తప్ప పుస్తక జ్ఞానంతో సజీవంగా ఉండాలనుకుంటే నువ్వు సజీవంగా లేవు, ఆల్రెడీ you are dead. ఆ తర్వాత ఒక జెన్ మాంక్ ఇంకొక నెక్స్ట్ గురువుని ఎంచుకోవాలనుకుంటున్నాడు. ఇద్దరు చలికాలం బయట చలిమంట వేసుకున్నారు. అప్పుడు ఇతను ఒక ఎమోషన్తో చెప్పాడంట, నేను నా నిర్వహణ నీకు ఇచ్చేస్తున్నాను, ఈ ఆశ్రమాన్ని మంచిగా చూసుకో అంటే, తప్పకుండా చూసుకుంటా, భలేవారే, మీరు నాకు అప్పచెప్పినా చెప్పకపోయినా నా బాధ్యత అదే, I definitely take care, మీరు నన్ను ఎంచుకున్నారు కాబట్టి ఆబ్వియస్గా చూసుకుంటా. సో ఎన్నో సంవత్సరాల నుంచి మన గురువులంతా ఒక పుస్తకం ఇస్తున్నారు, ఆ పుస్తకం నీకు ఇస్తున్నా, తీసుకో. ఏమిటింది ఈ పుస్తకం? తెరవద్దు, don't open. నేనే ఓపెన్ చేయలేదు ఇప్పటివరకు, మరి అంత ఓపెన్ చేయని దానికి పుస్తకం ఎందుకు అంటే, నిజంగా నీ జీవితంలో సాల్వ్ చేయలేని సమస్య ఉన్నప్పుడు దీన్ని వాడుకో, అది ఉపయోగపడుతుంది. అంటే సరైన సందర్భానికి సరైన సమస్యకి సమాధానం అందరూ దొరుకుతుంది. అంత మహత్తరమైన పుస్తకం. నేను ఎక్కడో విన్నాను ఒక కపుల్ ఆఫ్ ఇయర్స్ అగో, మా గురువు గారు మొదటిసారి దాన్ని ఓపెన్ చేసి చదివి అక్కడి నుంచి మళ్ళీ అతన్ని ఆశ్రమాన్ని నిర్మించాడంట, తనకున్న సంశయాలను క్లియర్ చేసుకుని. నా జీవితంలో నా అదృష్టం కొద్ది మీలాంటి శిష్యులు దొరికారు కాబట్టి నాకు ఆ పుస్తకం తెరవాల్సిన అవసరం రాలేదు. సో ఏదైనా సందర్భం వస్తే ఆ పుస్తకంలో జవాబు దొరుకుతుంది అంటారు మీరు. ఓకే, అంతలో మంట ఆరిపోయింది, పుస్తకం తీసి అందులో వేసినట్టు. అయ్యో, ఏం చేసినా ఏముంది అందులో, కట్టెలు లేవు. నాకు డైరెక్ట్ పుస్తకమే ఆన్సర్ కనిపించింది, మళ్ళీ పుస్తకం లోపల ఆన్సర్ ఏమిటి, ఇంతకు ఏముంటుంది ఆ పుస్తకంలో అన్నాడంట. అప్పుడు ఈ జెన్ మాస్టర్ నవ్వుతూ చెప్పాడంట, మా గురువుగారు చెప్పిన తర్వాత ఆయన కూడా ఎప్పుడు తెరవద్దని చెప్పాడు, కానీ ఒకసారి ఎవ్వరు లేనప్పుడు తెరిచి చూస్తే ఏం లేదు అందులో, అంత ఉత్త తెల్ల పేపర్లు. నేను చదివి చూసిన తెల్ల పేపర్లు, తద్వారా ఎప్పుడు తెరిచి చూడలేదు, ఎందుకంటే నా సమస్య నేనే సాల్వ్ చేసుకోవాలి, పుస్తకాలు ఉండవని తెలుసుకున్నాడు నేను. నువ్వు నాకంటే తోపు, నువ్వు తీసాడు, నువ్వు నూకుతీవి. నా మాటని ఇంకేదన్నా పుస్తకం తయారు చేసుకొని నెక్స్ట్ జనరేషన్కి ఓ హోప్ ఉంటుంది, మీరు అట్లా అన్నారు కాబట్టి, సత్యం తెలుసు కాబట్టి మనం పుస్తకం పెడదాం. ఇదో జెన్ స్టోరీ. ఇంకో జెన్ స్టోరీ, ఎవరైతే జన్మ ఆశ్రమాల్లో నుంచి బయటికి వెళ్ళిపోతున్నారో వాళ్ళకు చిన్న టెస్ట్ ఉంటుంది అన్నట్టు. అదేంది, అక్కడ సర్కిల్ ఉంటుంది, దాన్ని బాణం వేయాలి. ఆ గోడ నిండా రకరకాల శిష్యులు కొట్టిన బాణాలు, లేదా ఆ ఆశ్రమానికి గురువయ్యే వ్యక్తి కొట్టే బాణం, అట్లా వాళ్ళ పేర్లతో సహా రాసిందనమాట. అట్లా ఒక జనరేషన్స్ ఆఫ్టర్ జనరేషన్స్ ఆ బాణాలు కొట్టిన గోడలు ఉన్నాయి. ఇతను కూడా తీసుకెళ్ళాడు, నువ్వు నెక్స్ట్ గురువు అవుతున్నావు కదా, ఆ రిచువల్ పూర్తి చేయి. ఆ తప్పులకు అతీతం, జస్ట్ ఎత్తి కొట్టాలంతే. కానీ అక్కడ ఒక ప్రత్యేకమైన బాణము ఆ సర్కిల్ చాలా పూజలు అందుకోబడుతుంది, ఎవరు వచ్చినా దాన్ని దర్శించుకుంటారు. దానికి కారణం ఏంది, ఎగ్జాక్ట్ సర్కిల్లో ఆ బాణం కొట్టాడు ఆయన ఒకానొక గురువు. మిగతా వాళ్ళంతా కొడితే కొంచెం అటో ఇటో, కొంచెం సర్కిల్ బయట, కొంచెం దూరం, రకరకాలుగా పడ్డది.
నువ్వు కూడా ఆ సర్కిల్లో ఎగ్జాక్ట్ కొట్టావనుకో, నీ స్థాయి తెలుస్తుంది, నువ్వు ఎంత క్లియర్గా ఉన్నావని. ఆ తర్వాత ఇతను వెళ్ళి ఏం చేస్తాడంటే ఫస్ట్ బాణం కొట్టి తర్వాత సర్కిల్ గీస్తాడనమాట. అప్పుడు అతను అంటే చీటింగ్, ఇది చీటింగ్ కాదు, అందరూ సర్కిల్కి బాణం కొట్టారు, నేను బాణానికి సర్కిల్ కొట్టాను అంతే. ఎట్లా చూస్తే అట్లా కనిపిస్తుంది లైఫ్. సో అది మీ డెఫినేషన్ ఆఫ్ పర్ఫెక్షన్ ఇది. సో అట్లే అని అనుకోవట్లేదు నేను. ఎలా వంట చేసినా టేస్ట్ వస్తే చాలు. వాడు బట్ట పట్టుకొని చేయొచ్చు, వాడు పట్టకార పట్టుకొని చేయొచ్చు, వాడు గంట పెట్టి చేయొచ్చు, వాడు కట్టె పెట్టి చేయొచ్చు, అదేది కూర కంటుకోదు. అట్లాగే ఇవేవి లైఫ్ కంటుకో తెలుసు నాకు, అది మీకు తెలియంది కాదు. నిజం చెప్పండి, ఎవరైతే పూజలు అందుకుంటున్నా గురువుగారు కొట్టిన సర్కిల్ ఉందో నిజంగా కొట్టాడంటే నాకు మా గురువు గారు చెప్పాడు, నువ్వు చేసిన పని ఆడు చేశాడు, లేకపోతే లేక లేక బాణం కొడితే అంత ఎగ్జాక్ట్ ఎట్లా పడుతుంది? Bingo, bye.